మేము చేసే videos మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
కొన్ని విషయాలన్నీ మనం రోజు చూస్తూ ఉంటాం కానీ పెద్దగా పట్టించుకోం. అవి ఎందుకు అలా ఉంటాయి, వాటి ఉపయోగాలు ఏంటి అని కూడా పెద్దగా ఎక్కువగా ఆలోచించం. ఏదో చూసామా, వెళ్ళిపోయామా, లేదా పని అయిపోయిందా, ఇలానే సాగిపోతుంది. అయితే ఇప్పుడు చెప్పబోయేది కూడా అలాంటి విషయమే. మనలో చాలా మంది న్యూస్ పేపర్స్ చదువుతారు కదా. అయితే న్యూస్ పేపర్ పై మీరు ఎప్పుడైనా 4 రంగుల చుక్కలు చూసారా? లేదా అలాంటి కలర్లో ఉన్న వేరే సింబల్స్ ఏమైనా చూసారా? చూస్తాం కానీ ఎక్కువగా పట్టించుకోం. సహజంగా ఆ 4 కలర్ చుక్కలు రోజు మనకి న్యూస్ పేపర్లో దర్శనమిస్తాయి. అయితే అసలు ఆ 4 కలర్ చుక్కలు ఎందుకుంటాయో తెలుసా? చాలా మందికి తెలియదు. ఈరోజు ఈ video ద్వారా దీని గురించి తెలుసుకుందాం. మనం చిన్నపాటి ప్రింటర్లో ఏదైనా ప్రింట్ చేయాలి అనుకోండి, ఆ ప్రింటర్ సైజ్ పేజ్ అనుగుణంగా ఒక స్టైల్ను క్రమబద్ధమైన కొలతలతో ప్రింట్ చేస్తుంది కదా. A4 అని, A3 అని అలా రకరకాలుగా దాని అలైన్మెంట్ అమర్చిన ప్రకారం ప్రింటర్ అలా పేజ్లను ప్రింట్ చేస్తుంది. గజిబిజిగా లేకుండా ఒక విధానంగా రావాలని ప్రింటర్ ముందుగా అలైన్మెంట్ అడుగుతుంది. దానికి తగిన వివరాలు మనం ఇస్తాం. అంటే మనకి పోర్ట్రేట్లో కావాలా, ల్యాండ్స్కేప్లో కావాలా, సైజ్ ఎంత, ఫాంట్ ఎంత, ఇలా ఇవి ఈ సూత్రం న్యూస్ పేపర్ ప్రింటింగ్ కూడా ఉపయోగపడుతుంది. ఈ క్రమంలో ఏదైనా కలర్ పేజీలో టెక్స్ట్ లేదా ఫోటోను అలైన్మెంట్ ద్వారా ప్రింట్ చేయాలంటే అందుకు చెప్పిన ఈ 4 కలర్ చుక్కలు ఉపయోగపడతాయి. మొత్తానికి ఆ 4 చుక్కలు 4 రంగులలో ఉంటాయి. వాటిని CMYK అంటారు. సియోన్, మెజెంటా, ఎల్లో మరియు బ్లాక్ అని అర్థం. ఈ 4 రంగులు పలు రకాలుగా కలిసి లక్షల రంగులను సృష్టిస్తాయి. అందుకే వీటిని ప్రాథమిక రంగులు అని అంటారు. అందుకే ఈ విధంగా 4 చుక్కలు ఉండడం వలన news paper alignment, text, photos వంటివి క్రమంగా ఏర్పడతాయి. అదే ఈ అలైన్మెంట్ సరిగ్గా లేకపోతే టెక్స్ట్ మరియు ఫోటోలు బ్లర్గా వస్తాయి. దాన్ని బట్టి ప్రింటింగ్ అలైన్మెంట్ సరిగ్గా లేదని అర్థం చేసుకోవాలి. బుక్స్ లో కూడా ఇలాగే ఉపయోగిస్తారు. అయితే పుస్తకాలను కటింగ్ చేసి మైనింగ్ కూడా చేస్తారు. కాబట్టి ఈ 4 చుక్కలు కట్ అయిపోతాయి. కానీ న్యూస్ పేపర్లో అలా కట్ చేయడానికి ఉండదు కదా, అందుకని అలా ఉండిపోతాయి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.